గ్రూపుల అబ్బే, BJPలో గ్రూప్లే లేవంటున్నారు BJP ఎంపీలు. హిందుత్వ మావోయిస్టులపై జాతీయ పార్టీ వైఖరే తన వైఖరి అని ఈటెల రాజేందర్ అన్నారు. మరోవైపు ఎవరికైనా వేరే ఆలోచనలు ఉంటే మార్చుకోవాలని సూచించారు బండి సంజయ్.
తెలంగాణలో ఎప్పుడు కూడా ఈ డివిజన్ పాలిటిక్స్ తోటి అధికారం రాలేము, గుర్తుపెట్టుకో. ఇది నా వ్యక్తిగతమైనది. బీహార్లో మాకు ఇన్ని సీట్లు రావద్దు, 30% పాపులేషన్ ఉంది, మాకు ఇన్ని సీట్లు ఎందుకు వచ్చినాయి? మా సర్చాలక్ గారు చెప్పిన మాట ఏంటంటే, ఒక జాతిని విస్మరించి దేశాన్ని నిర్మాణం చేయలేమని చెప్పింది. ఇది ఏ 5% ఉన్నోళ్ళు కాదు, 2% ఉన్నోళ్ళు కాదు, ఓ 20% ఉన్నోళ్ళ సంగతి చెప్తున్నాను.
BJP ఎంపీ ఈటెల రాజేందర్ చేసిన వ్యాఖ్యలు తెలంగాణ BJPలో చర్చనీయాంశమయ్యాయి. అయితే ఈటెల అది తన వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే అని క్లారిటీ ఇచ్చారు. వ్యక్తిగత విషయాలు వేరు, పార్టీ వేరన్నారు ఈటెల. విధానాల విషయానికొస్తే జాతీయ పార్టీ విధానాలే తన విధానాలన్నారాయన.
కులం మతం ఆధారంగా తెలంగాణ BJP అధికారం రాదే అని చెప్పారు. అంటే దీని విధంగా చాలా విమర్శలు వస్తుంది. దీనికి ఏం చెప్పదలుచుకున్నారు?
దానికి చెప్పేటప్పుడు.
మరోవైపు BJP నేతల మధ్య ఎటువంటి భేదాభిప్రాయాలు లేవని స్పష్టం చేశారు కేంద్ర మంత్రి బండి సంజయ్. తన మీద ఎవరికైనా అభిప్రాయ భేదాలుంటే మనసులో నుంచి తీసేయాలన్నారు సంజయ్.
ఈ భేదాలు, అభిప్రాయ భేదాలు అనేటివి అవాస్తవము. బండి సంజయ్గా నేను పార్టీ సిద్ధాంతం కోసం పనిచేస్తా, పార్టీ జెండా కింద పనిచేస్తా, పార్టీ ఏది చెప్తే అది చేస్తా, మా అధినాయకత్వం ఏది చెప్తే అది చేస్తా, కమిట్మెంట్తో పనిచేస్తా, కష్టపడి పనిచేస్తా, పార్టీ కార్యకర్తల కోసం పనిచేస్తా. ఇది నా ఆలోచన. నా మీద ఇంకెవరికైనా వేరే అభిప్రాయ భేదాలు ఉంటే అవి మనసులో తీసేయండి. నా గురించి మంచి ఆలోచించండి, పార్టీ గురించి మంచి ఆలోచించండి మాత్రం కోరుతున్నాను. ధన్యవాదాలు.
ఫైనల్గా BJP నేతలందరి లక్ష్యం ఒక్కటే అన్నారు ఈటెల రాజేందర్, బండి సంజయ్. వచ్చే ఎన్నికల్లో పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం అహర్నిశలు పనిచేస్తామంటున్నారు. ప్రస్తుతానికి స్థానిక సంస్థల ఎన్నికల్లో అత్యధిక సీట్లు కైవసం చేసుకోవడమే లక్ష్యమంటున్నారు.